గోదావరి ఉగ్రరూపం కోనసీమ లంకలకు శాపంగా మారింది. కొన్ని రోజులుగా భారీ వరదతో నీటిలో నానుతున్న లంక గ్రామాలు ఇప్పుడిప్పుడే కాస్త ఊపిరి పీల్చుకుంటున్నాయి. పంటలు నీటిలో నానిపోవడంతో పూర్తిగా నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గోదావరి వరద ప్రవాహం క్రమంగా తగ్గుతోంది. ధవళేశ్వరం నుంచి పది లక్షల క్యూసెక్కులకు పైగా నీటిని సముద్రంలోకి వదులుతున్నారు. ధవళేశ్వరం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. గోదావరి వరదతో ఉక్కిరిబిక్కిరైన కోనసీమలోని లంక గ్రామాలు క్రమంగా ముంపు నుంచి బయటపడుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. ఆరు వేల ఎకరాలకు పైగా ఉద్యాన పంటలు, నాలుగు వేల ఎకరాల వరి పంట నీట మునిగింది. గోదావరి ఉగ్రరూపంతో గౌతమి, వశిష్ఠ నదులు ఉరకలేస్తున్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం జొన్నాడలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఏటిగట్టు వద్ద ఉన్న వినాయక స్వామి, వెంకటేశ్వర స్వామి, సీతారామచంద్ర స్వామి ఆలయాలు నీటిలో నానుతున్నాయి. ముమ్మిడివరం నియోజకవర్గం పరిధిలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో స్థానిక ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు పర్యటించారు. ఠానేలంక, కూనాలంక, గురజాపు లంక, కొమరగిరి లంకలను పరిశీలించిన ఎమ్మెల్యే బియ్యం, నిత్యావసర సరుకులు అందించారు. ఇళ్లలోకి నీరు వచ్చిన వారికి మూడు వేల రూపాయల ఆర్థిక సాయం చేశారు. పంట నష్టం గురించి ఆరా తీసి నష్టపోయిన రైతులందరినీ ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
ఈ లంకలో ఉన్న పంటలన్నీ కూడా ఏదైతే హార్టికల్చర్ పంటలు ఉన్నాయో, కూరగాయ తోటలు కానీ మొక్కజొన్న కానీ అన్ని కూడా పూర్తిగా పాడైపోతున్నాయి. అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ రైతులందరినీ కూడా ఆదుకుంటారు. చేల్లో కూడా పొడిచేసి మన నియోజకవర్గంలో చేలు అన్ని కూడా తొలకరి పంట ప్రతి సంవత్సరం పాడవుతుంది. అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. నదీ పాతానికి గురై లంక గ్రామాలన్నీ చాలా మటుకు హౌసింగ్లు, ఇండ్లు, లంక భూములు అన్ని కూడా కొట్టుకుపోవడం జరుగుతుంది. ఆ రోజు పదహారు పదిహేడులో మరి శాంక్షన్ పెడితే పంతొమ్మిది ఇరవైలో శాంక్షన్ వచ్చింది. కానీ ఇప్పుడు దాకా ఎటువంటి పనులు పూర్తి చేయలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇదే లంక గ్రామానికి వచ్చి మరి ఒక వారం రోజుల్లోనే వర్క్ స్టార్ట్ చేస్తారని చెప్పి సుమారు సంవత్సరం అయింది. ఎటువంటి నిధులు ఇవ్వలేదు, ఎటువంటి వర్క్ కూడా శాంక్షన్ లేకుండా తప్పుడు ప్రచారాలు చేశారు తప్ప ఎక్కడ కూడా ఎటువంటి ఎస్టిమేట్ లేదు. మొన్న నేను అడ్వర్స్ పిలిచి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై కోట్లు వర్క్ పెట్టారన్నారు. అక్కడ వర్క్ శాంక్షన్ అయిందా, టెండర్ పిలిచారంట. కనీసం ఎస్టిమేట్ కూడా వేయకుండా ఆ రోజు ప్రజలందరినీ కూడా మాయమాటలు చెప్పి వెళ్ళారు.
కొన్ని రోజులుగా కోనసీమ లంకలను వరద ముంచెత్తడంతో విషసర్పాలు జనావాసాల్లోకొస్తున్నాయి. అంబాజీపేట మార్కెట్ యార్డు సమీపంలో భారీ కొండ చిలువ రహదారిపైకొచ్చింది. స్థానికులు భయాందోళనతో పరుగులు తీశారు.